టాలీవుడ్లో ఇప్పుడంతా రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తుంది. స్ట్రైట్ చిత్రాలకు పోటీగా రీ రిలీజ్లను విడుదల చేస్తున్నారు మేకర్స్. గత నెల రోజుల్లో రిలీజ్ అయిన కెమెరామెన్ గంగతో రాంబాబు, ఓయ్, బిచ్చగాడు, సమరసింహారెడ్డి, కిక్, సింహాద్రి చిత్రాలను ప్రేక్షకులు వింటేజ్ రోజులను గుర్తు చేశాయి. ఇప్పుడు మళ్ళీ ఈ వారంలో ఏకంగా నాలుగు చిత్రాలు రీ రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. అందులో ముందుగా ఈ నెల ఇరవై ఒకటిన రిలీజ్ అవుతుంది ఉదయ్ కిరణ్ నటించిన నువ్వు నేను చిత్రం. యూత్ఫుల్ లవ్ ఎంటర్టైన్గా రిలీజ్ అయిన ఈ మూవీ అప్పట్లో యూత్ని బాగా ఆకట్టుకుంది. గాజువాక పిల్ల సాంగ్ అయితే అప్పట్లో ట్రెండ్ సెట్ చేసింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ మూవీ అప్పటి ప్రేక్షకులనే కాదు, ఇప్పటి యూత్ని కూడా మెప్పిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే రామ్ చరణ్ కెరీర్లోనే కాదు, టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్గా నిలిచింది magadheera. ఈ మూవీని కూడా రీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మూవీ టీం. ఈ మూవీ రిలీజ్ అయితే థియేటర్లో తాండవమే. ప్రభుదేవ హీరోగా శంకర్ డైరెక్షన్లో వచ్చిన మూవీ ప్రేమికుడు. అప్పట్లో ఈ మూవీ సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఏఆర్ రెహమాన్ ఇచ్చిన మ్యూజిక్ మూవీకి హైలైట్. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఈ మూవీని థియేటర్లో రిలీజ్ అవుతుంది అంటే ఫ్యాన్స్కి పండగే. ఇక ఇవి కాక మారుతి డైరెక్షన్లో వచ్చిన ఈ రోజుల్లో మూవీని కూడా థియేటర్లో రీ రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు మూవీ టీం. చూసారుగా ఈ వారంలో ఎన్ని మూవీస్ రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయో. మీరు ఏ మూవీకి వెళ్తున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏ మూవీ రీ రిలీజ్ అయితే బాగుంటుందో కింద కామెంట్లో చెప్పండి. Thank you.